హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? వైజాగ్ కాంప్లెక్స్ నుండి రైల్వే స్టేషన్ వరకు ఆటోలో వెళ్తున్నాము. ఫుల్గా ట్రాఫిక్ ఉంది. ట్రాఫిక్లో ఆటో ఇరుక్కుపోయింది. చాలా తక్కువ టైం ఉంది. మేము ఇప్పుడు ట్రైన్ క్యాచ్ చేయగలమో లేదో అని టెన్షన్ పడ్డాము. మొత్తానికి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు అసలు టెన్షన్, ఎందుకంటే ఫిఫ్టీన్ మినిట్సే ఉంది ట్రైన్ స్టార్ట్ అవ్వడానికి. ఇప్పుడు లగేజ్ పిల్లల్ని పట్టుకొని ఏ ప్లాట్ఫామ్లో ట్రైన్ ఉందో చూసుకోవాలి. Thank God, లక్కీగా మేము ఎక్కడ దిగామో అవుట్ సైడ్ ప్లాట్ఫామ్ మీదే మేము వెళ్ళాల్సిన ట్రైన్ అయితే ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ట్రైన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. టైంకి అయితే ట్రైన్ క్యాచ్ చేయగలిగాము. ఎక్కడ మిస్ అయిపోతామో అని భయపడ్డాము. ఇంకా మేము అందరము ట్రైన్లోకి అయితే వెళ్ళిపోయాము. పిల్లలు పాపము ఆటోలో ఉండినప్పుడు చెప్పారు వాష్రూమ్ వస్తుందని. మేము ఎక్కడ ట్రైన్ మిస్ అయిపోతామో అని గాబర్లో వాళ్ళకైతే పట్టించుకోలేదు. ఇప్పుడు పిల్లలిద్దరిని వాళ్ళ డాడీ అయితే వాష్రూమ్కి తీసుకుని వెళ్ళారు. మేము ఇప్పుడు కాసేపు అయితే రిలాక్స్ అయ్యాము. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇంకా డిన్నర్ టైం కూడా అయిపోయింది కదా. ఫుడ్ అయితే ఇంటి దగ్గర నుండే తీసుకుని వచ్చాము. పిల్లలకి వాళ్ళ డాడీ తినిపించేశారు. వాళ్ళు తిన్న తర్వాత నేను మా వారు కూడాను డిన్నర్ చేసేసాము. కాసేపు పడుకున్నాము. నైట్ టైం జర్నీయే కదా, ఎర్లీ మార్నింగే దిగిపోతాము. మీరు ఎప్పుడైనా ఇలాంటి టెన్షన్ జర్నీ ఫేస్ చేశారా? కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Thanks for watching.